నమస్తే అండి, నా పేరు Pillipogu Peter బాబు. మేము పొన్నలూరు మండలం జనసేన పార్టీలో ఇవాళ కార్యక్రమం ఏదైతే జనసేన సభ్యత్వ నమోదు చేపిస్తున్నామో అది ఈరోజు చేయడం జరిగింది. మేము ఈ కార్యక్రమం చేస్తున్న తరుణంలో కొన్ని విషయాలు మేము గమనించాము. ఆ విషయాలు మీ దృష్టికి తీసుకొస్తే మీరు కూడా కొన్ని సవరించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియోని మేము చేయడం జరిగింది. ముఖ్యంగా పోయిన సంవత్సరం ఎవరైతే క్రియాశీల సభ్యత్వం చేసి ఉన్నారో వాలంటీర్స్, కొన్ని కొన్ని మండలాల్లో ఆ వ్యక్తి సభ్యత్వం తీసుకునే సభ్యుడు ఎవరైతే ఒక మండలం అయి ఉంటే అది వేరే మండలం పెట్టడం జరిగింది. ఉదాహరణకి మాది పొన్నలూరు మండలం. పొన్నలూరు మండలానికి సంబంధించి మేము క్రియాశీల సభ్యత్వం చేస్తున్నప్పుడు వేరే మండలం పేరు దాంట్లో ఎంటర్ చేయడం జరిగింది. దాన్ని మరలా రెన్యువల్ చేసేటప్పుడు మనం అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఆ మండలాన్ని చేంజ్ చేసి ఏదైతే కరెక్ట్ మండలం అని ఉంటుందో సరైన మండలాన్ని అక్కడ మనం కన్ఫర్మ్ చేసి అప్పుడు సబ్మిట్ కొట్టిన తర్వాత మనకి కరెక్ట్ వివరాలు, సరైన వివరాలు అందులో పొందుపరచడం జరుగుతుంది. ఇది మీరు చాలా తప్పగా గమనించండి, అందులో సరిచేసుకోవాల్సిందిగా మన మనవి చేస్తా ఉన్నాను. రెండో విషయం ఏంటంటే, ఒక కాన్స్టిట్యున్సీ ఏదైనా ఒక నియోజకవర్గంలో ఈ మండలం ఆ మండలం అని కాకుండా ఏ మండలం సంబంధించిన వారైనా సరే వేరే మండలానికి సంబంధించి మనము సభ్యత్వ నమోదు చేయొచ్చు. చాలా మంది ఇది అవగాహన లేకుండా కొంతమంది అడుగుతున్నారు, ఈ ప్రశ్న తలెత్తుతా ఉంది. మీరు ఏ మండలం అయినా చేయొచ్చు, కాకపోతే ఆ ఆ నియోజకవర్గానికి సంబంధించిన వారు మాత్రమే అయి ఉండాలి. వేరే మండలం వాళ్ళు వేరే మండలానికి చేయొచ్చు. ఇది మీరు జాగ్రత్తగా గమనించుకోవాలి. మూడో విషయం చాలా ముఖ్యమైనది, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు ఒక ఒక సభ్యుడికి క్రియాశీలక సభ్యత్వం చేసిన తర్వాత ఆ సభ్యత్వం చేసిన వెంటనే వారిని అట్లా వదిలేయకుండా వారి నెంబరు, వారి డీటెయిల్స్ మన మన పర్సనల్ డైరీలో పొందుపరుచుకొని మరలా ఒక పదిహేను రోజులకో లేకుంటే నెలకు మనకి ఎప్పుడైతే కిట్లు ఐడి కార్డు వస్తుందో ఆ కిట్ని ఐడి కార్డు జాగ్రత్తగా వాళ్ళకి మనం అందజేసే కార్యక్రమాన్ని మనం తీసుకోవాలి. నేను చాలా మందిని గమనించాను, కొంతమంది సభ్యత్వం చేస్తున్నారు, వెంటనే వాటిని వదిలేస్తున్నారు. అలా కాకుండా వాటిని చాలా జాగ్రత్త తీసుకుని కిట్ అందే వరకు, ఇది నా ముఖ్య ఉద్దేశం. వారికి సభ్యత్వం చేయడమే కాదు, కిట్ అందే వరకు వారికి ఆ మనం తోడ్పాటు అందించాలి. ఆ విధంగా మనం వారికి సహకరించాలని సవినయంగా ఈ యొక్క పొన్నలూరు కార్యక్రమం మేము ఏదైతే నమోదు కార్యక్రమం చేపట్టామో ఈ సభ నుంచి, ఈ కార్యక్రమం నుంచి మీకు తెలియజేయడానికి ఇష్టపడుతున్నాము. చాలా ధన్యవాదాలు అందరికీను. Thank you.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై జనసేన, జై హింద్.